అన్నలందరికీ నమస్తే. అన్నలు, సౌదీకి కొత్త వీసా మీద వచ్చేటోళ్ళు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గురించి, అంటే ఆటోమేటిక్ గేర్ గురించి తెలుసుకోండి అన్న. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఇక్కడ బండ్లు నడపలేకపోతుర్రు. కొత్తగా వచ్చిన వాళ్ళు, మళ్ళీ కంపెనీలలో పికప్లు నడిపిన వాళ్ళు కూడా. నేను రీసెంట్గా ఒక ఆయన తెప్పించిన, కంపెనీలో నడిపించిండట. 3 సంవత్సరాలు నడిపించిండట కంపెనీలో, కానీ అది మాన్యువల్ గేరు బండి నడిపించిండట. ఆటోమేటిక్ నడపాలంటే కదా దానికి కొంచెం నడపస్తలేదు. ఇటు చూడండి అన్న, ఈ ఆటోమేటిక్ ఏం లేదు, దీనికి R N D ఉన్నది. కొన్నిటికి ఈ P అన్న సైడ్కి ఉన్నది చూసిండ్రా, ఈ సైడ్కి ఉన్న P అనేది ఇటు R కంటే ముందు ఉంటుంది. P R N D అని ఉంటాయి కొన్నిటికి. అయితే P అంటే పార్కింగు, P అంటే పార్కింగు, ప్లస్ R అంటే రివర్స్, N అంటే న్యూట్రల్, D అంటే డ్రైవ్. ఇక Dలో పెట్టి నడపాలి. కొన్నిటికి D1, D2, D3 అవి కూడా ఉంటాయి. అవి లోడ్ గేర్లు, అవి మనకు సంబంధం లేదు, అవి ఇటు సైడ్. కానీ దీన్ని మాత్రం ఈ మాన్యువల్ గేర్కి సంబంధించింది మాత్రం P R N D. మనం ఎప్పుడు కూడా ఎక్కడ బండి ఆపేసినాము అని అంటే, ఆపుకొని పార్కింగ్లో గిన ఉన్నామంటే మొత్తం పార్కింగ్లో పెట్టేసుకోవాలి. పార్కింగ్లో పెట్టేసుకొని ఉండాలి. మనకు ఈ పార్కింగ్లో పెట్టేసింది ఎన్లో ఏ గేర్లో ఉన్నది మనకి ఇక్కడ డాష్ బోర్డ్ మీద చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ P అనేది చూపెడుతుంది చూసిండ్రా, అట్లా చూపెడుతుంది. ఒకవేళ Rలో ఉంటేనేమో R అని వస్తుంది, రివర్స్ అది. లేదు న్యూట్రల్లో ఉంటేనేమో న్యూట్రల్, డ్రైవ్లో ఉంటేనేమో D అని చూపెడుతుంది. ఇట్లా మనం ఇక్కడ గేర్ చేంజ్ చేసిన కొద్దీ అక్కడ చూపెడుతుంది అన్నట్టు. ఇగో ఇప్పుడు పార్కింగ్లో పెట్టేస్తే parking P plus hand brake. Hand brake symbol చూసిండ్రా మీద ఇక్కడ ఉంది చూసిండ్రా, ఇది హ్యాండ్ బ్రేక్. హ్యాండ్ బ్రేక్ ఉన్నది లేనిది కూడా చూసుకోవాలి. ఇది సీట్ బెల్ట్. సీట్ బెల్ట్ పెట్టుకోకుంటే సీట్ బెల్ట్ కూడా నిషాన్ వస్తుంది. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఉంది ఇదేమో హైట్ లైట్లు. ఇది ఇక్కడ లైట్ ఉన్నది లేనిది మనకు లైట్ లాంగ్ డిప్పర్లు ఉన్నదా ఏ డిప్పర్లు ఉన్నది. లాంగ్ డిప్పర్లో ఉంటే బ్లూ కలర్ ఇంకో సింబల్ వస్తుంది. ఇలా ఇది లాంగ్ డిప్పర్. లాంగ్ డిప్పర్లో ఉంటే ఈ సింబల్ వస్తుంది. లాంగ్ డిప్పర్లు ఎప్పుడు కూడా బండి నడపద్దు, అది ఎప్పుడైనా లాంగ్లో పోయేటప్పుడు మాత్రమే యూజ్ అవుతుంది. ఎప్పుడు కూడా ఈ లాంగ్ డిప్పర్ మీద బండి నడిపితే పెనాల్టీ పడుతుంది, పెనాల్టీ ఎత్తారు పోలీసు వాళ్ళు. ఈ ఇంట్లోనే మన నార్మల్ దాంట్లోనే నడపాలా, ఈ విధంగా ఉంటుంది. ప్లస్ ఈ హ్యాండ్ బ్రేక్ వచ్చేసి కొన్నిటికేమో ఇప్పుడు ఈ బండికి వచ్చేసి ఇక్కడ ఉంది. కొన్ని బండ్లకు ఈ కొత్తగా వచ్చిన బండ్లకు ఆటో హోల్డ్ అని ఉంటుంది. ఆటో హోల్డ్ అని పెడితే మనం ఒకవేళ ఎక్కడన్నా ఆగినా చేసినా అది ఆటోమేటిక్గా హ్యాండ్ బ్రేక్ అదే పట్టుకుంటుంది, మనం మూవ్ చేసినప్పుడు వెళ్ళిపోతుంది. కానీ ఇది మంచిది కాదు, మనం ఆఫ్లోనే ఉంచుకోవాలి ఎప్పుడు. ఇది ఆన్ చేయొద్దు. ఆన్ చేస్తే ఇక్కడ లైట్ వస్తుంది, ఆన్ చేయొద్దు, ఆఫ్లోనే ఉంచుకోవాలి.
సడన్గా కరెక్ట్ టైంకు మనం వెళ్ళాలంటే టైంకి వెళ్ళదు అది. దానికి ఒక సెకండ్లు 10 10 తీసుకుంటుంది టైం, 2-3 సెకండ్లు. ఈ హ్యాండ్ బ్రేక్ దీనికి ఇక్కడ ఉంది, కొన్నిటికి ఇక్కడ ఉంటుంది. మన ఇండియా సిస్టమ్ లెక్క ఇక్కడ పుషింగ్ ఇట్లా అనేది ఉంటుంది, ఇట్లా ఉంటాయి. కొన్నిటికేమో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ బ్రేక్ ఇట్లా పుష్ చేసుడు కాలుతో ఇట్లా పుష్ చేయాలి. కొన్నిటికేమో ఇక్కడ కూడా ఉంటుంది, ఇలా లాగడం ఉంటుంది. దీనికి లేదు. కొన్ని బండ్లకు ఇక్కడ లాగడం అనేది కూడా ఉంటుంది ఇట్లా. అక్కడ ఇంకో బటన్ చూసిండ్రా, ఇదేమో కారు ముంగాడిది బానట్ ఓపెన్ చేసేందుకు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ బానట్ ఓపెన్ చేసేందుకు కొన్నిటికి ఇక్కడ కూడా ఉంటుంది బటన్స్లల్లో, ఇవి కూడా ఉంటాయి, ఇవి చూసుకోవాలి. ఇవైతే మామూలుగా మీకు తెలిసే ఉంటుంది, గ్లాసు అప్ డౌన్ చేసుడు. ఇదేమో సైడ్ గ్లాస్ సెట్టింగ్ చేసుకున్నటికి ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ చూసుకోవాలి. మెయిన్ వచ్చేసి ఇక్కడ. కాకపోతే ఆటోమేటిక్ క్లచ్ ఉండదు, ఓన్లీ ఈ బ్రేకు, ఇది ఎక్సిలేటర్, ఈ రెండే ఉంటాయి. ఈ క్లచ్ అనేది ఉండదు, మంచిగా గమనించుకోవాలి, సరేనా? అందరూ కూడా వచ్చేటోళ్ళు జాగ్రత్తగా ముందుకు ముందే అన్నీ తెలుసుకోండి. ఏమో ఏసీకి సంబంధించినవి. ఈ ఏసీలు కూడా మనం ఇక్కడ పైకి పెట్టుకుంటేనేమో మన ఓన్లీ ఫేస్కి మాత్రం, ముఖంకు మాత్రమే కొడుతుంది. ఇక్కడైతే కాళ్ళకు ప్లస్ ముఖంకు రెండు. ఇదేమో ఓన్లీ కాళ్ళకే. ఇక ఇదేమో ఈ కాళ్ళకు ప్లస్ ఇక్కడ ముందర వస్తుంది. అది మనకు అవసరం లేదు కాబట్టి అది పెట్టద్దు. ఇదేమో ఫ్రంట్ ముందర. ఇది ఎప్పుడు పని చేస్తుందంటే మనకు చలికాలము మొత్తం ఐస్ అయిపోతుంది. ఐస్ అయిపోయినప్పుడు మొత్తం గ్లాస్ అంతా మబ్బు అయిపోతుంది. మబ్బు అయిపోయినప్పుడు ఇది ఆన్ చేస్తే ఆ మబ్బు అంతా క్లియర్ అయ్యి మనకు క్లియర్ కనబడుతుంది గ్లాసు. ఇది యూజ్ చేయాలి. ఇదేమో రేరు బ్యాక్ సంబంధించింది, మనకు అవసరం లేదు. బ్యాక్ ఆల్రెడీ ఆటోమేటిక్ ఉంటాయి, అది అవసరం లేదు. ఇది కారు ఇన్ను లోపల గాలి ఉండాలి, మొత్తం లోపలనే ఏసీ అనేది నడుస్తుంది. లోపల గాలి బయటకు పోదు అన్నట్టు. లేదు ఇట్లా పెట్టినాం అనుకో, ఇది కొన్నిటికి సింబల్ వేరే ఉంటుంది, ఇట్లా బయటకు వెళ్ళి హెయిర్ వచ్చినట్టు ఉంటుంది, అది బయటకు వెళ్ళి హెయిర్ వస్తుంది. అయితే ఎప్పుడు కూడా ఈ లోపలనే ఉంచుకోవాలి, ఈ గాలి అనేది బయటకు పోవద్దు, ఇలాగే ఉంచుకోవాలి. కొత్తగా వచ్చేటోళ్ళు ఖచ్చితంగా అన్నీ తెలుసుకొని వేయాలి. ఏం లేదు, సింపుల్ ఈజీ నడిపించడు బండి, ఇక్కడ నడిపించడం ఈజీ. ఇది మరోసారి ఈ గేర్కు సంబంధించింది. మళ్ళీ ఇక్కడ మనకు ఒకవేళ ఎక్కడైనా ఆగిపోయినప్పుడు చేసినప్పుడు బండి పార్కింగ్లో ఉంటే మూవ్ కాదు. మూవ్ కానప్పుడు ఒక బటన్ ఉంటుంది. అయితే ఇక్కడన్నా ఉంటుంది, సైడ్కి ఇటన్నా ఉంటుంది, అటన్నా ఉంటుంది, ఎక్కడన్నా మూవ్ అయ్యేందుకు దాన్ని. ఇగో దీనికి వచ్చేసి సైడ్కు ఉంది ఇది, ఇగో ఇట్లా సైడ్కు ఉంది. దీన్ని ఒత్తి అటు ఇటు మూవ్ చేయొచ్చు, ఇట్లుంటుంది అన్నట్టు.
గేర్ మూవ్ ఈ న్యూట్రల్కి తీసుకొస్తే బండి మూవ్ చేయొచ్చు. ముందు ఒకవేళ రోడ్డు మీద ఆగిపోతే చేస్తే ముందటికి తీసుకెళ్ళొచ్చు. ఈ గేర్లని మూవ్ అయ్యేందుకు పనికి వస్తుంది అది బండి ఆగిపోయినప్పుడు, ఆగిపోయిన సమయంలో. ఇక స్టార్టింగ్ దీనికి చాబీ సిస్టమ్ లేదు బండికి, రిమోట్ సిస్టమ్ ఇది. రిమోట్ జేబులు ఉంటుంది. ఇక్కడ రిమోట్ దీనికేమో ఇలా ఇచ్చిండ్రు, ఇది రిమోటు. అయితే ఈ రిమోట్ జేబులో పెట్టేసుకొని మనము స్టార్టింగ్ బటన్, ఇప్పుడు అన్ని బండ్లు అయితే ఇలాగ వస్తున్నాయి కొత్త మోడల్. ఇదే మనము బండి చాలు చేయాలంటే ఇది ప్రెస్ చేయాలి, మళ్ళీ ఇది ప్రెస్ చేస్తేనే ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు బండి ఆన్ ఉంది, దీన్ని మళ్ళీ వస్తే ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ ఆన్ చేయాలంటే డైరెక్ట్ వస్తే ఆన్ కాదు, ఇక్కడ బ్రేక్ ఉంది కదా, ఈ బ్రేక్ని పుష్ చేయాలి. ఇలా పుష్ చేసి దీన్ని ఇట్లా ఇలా ప్రెస్ చేయాలి, అయితే అప్పుడు ఆన్ అవుతుంది. ఆఫ్ చేసేటప్పుడు అవసరం లేదు, ఆఫ్ చేసేటప్పుడు ఏసీ ఆఫ్ చేసేసుకొని ఆటోమేటిక్ ఇలా అంటే ఇంజన్ ఆఫ్ అయిపోతుంది. కొత్తగా వచ్చేటోళ్ళు ఖచ్చితంగా ఇది ఆటోమేటిక్ బండ్ల గురించి తెలుసుకోండి అన్న. మాన్యువల్ గేర్కు దీనికి బాగా డిఫరెంట్ ఉంటుంది. దీని ఈజీ, ఇదే ఈజీ, గేర్లు మార్చుడు ఉండదు, ఏముండదు, ఈజీగా నడుపుకోవచ్చు. ఇలా ఈ ఇన్ఫర్మేషన్ అందరికి కూడా షేర్ చేయండి, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకు చెప్పుండ్రి, కొత్తగా వచ్చేటోళ్ళకు. చాలా బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది. మీ friends కి కూడా షేర్ చేయండి. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్న.